అప్పుడు ఆయన పట్టించుకోకపోవచ్చు, కానీ మీరు ఈ ప్రపంచ సుఖాలు, ఆ చీరల గోలొద్దు స్వామి, నగల గోలొద్దు స్వామి, ఏ గోలొద్దు, కార్ల గోలొద్దు, బా ఆయన నాకు నా నీకు అవన్నింటి మీద కోరుకున్నప్పుడు నీకెందుకు, నేనెందుకు అంటాడు స్వామి. అది మానవ సేవయే మాధవ సేవయు, మానవ సేవ చేయుటకు మాధవుడే మానవుడుగా అవతరించి ఉండగా మానవులేల మానవ సేవ మానవులేల మానవ సేవ చేయరని ప్రశ్నించరు. మాధవుడే దానికోసం అవతరిస్తే మీరు మానవులు ఎందుకు చేయరు సేవ అని అంటారు అంటారు స్వామి. భగవానుడు మీకు అనుగ్రహించిన బుద్ధిశక్తిని, దేహశక్తిని మనకు అనుగ్రహమే లేకపోతే మనకి ఈ ఎక్కడి, ఈ చీరలు ఎక్కడి, ఈ నగలెక్కడి, ఏమెక్కడి ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. మనకు మెదడిచ్చిండు, కళ్ళిచ్చిండు, ముక్కిచ్చిండు, చెవిచ్చిండు, ఇన్ని ఇచ్చిన భగవంతునికి మనం ఏం చేస్తాం చెప్పండి. అందుకే స్వామి ఒకసారి ఇంటర్వ్యూ రూమ్లో ఒక ఒక ఆమెకి ఒక ఆమె ఏం చేసిందట అంటే, ఒక ఆమె చాలా స్వామికి చాలా దగ్గర దగ్గర ఆమె అయితే ఒక రబ్బల ముక్కు పుడక చేయించుకుందట. అంటే డైమండ్ డైమండ్ ముక్కు పుడక. ఇది నేను స్వామికి చూపించాలి, స్వామి నన్ను మెచ్చుకోవాలి అట్లా అనుకుంటారు. అంటే నాలాంటి పిచ్చిదని. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత ఇచ్చి స్వామి ఎప్పుడు అదే అంటారు, ప్రతి మతం మతం వేరు కాదు, మతులు వేరు అంటారు స్వామి. ప్రతి మానవుని సోదరుడుగా భావించి నీ కాళ్ళు ఉన్నాయి, చెయ్యి ఉన్నాయి, ఏమైంది నీకు, ఎందుకు అట్లా కాకుండా వాడికి నీకేం కావాలి చెప్పు, నీకే నీకు ఏమైనా పని కావాలన్నా ఇప్పిస్తా, ఏం కావాలి చెప్పు. అయినా అట్లయితే వాడు పని చేయంటాడు అనుకో, అయితే నీకు దేవుడు కాళ్ళు చేతులు ఎందుకు ఇచ్చిండు, అందుకని కానీ దాన్ని వాడిని దాన్ని ప్రోత్సహించదు, అంతే కనుక అది చేయాలట. లంచం ఇవ్వద్దు. ఎవరు మంచోళ్ళు కాదు, అందరూ మంచోళ్ళు. ఆడికి వచ్చేటప్పుడు మనం ఏమైనా వైశ్యులమో లేకపోతే బ్రాహ్మణులమో లేకపోతే అదేంటి శాలలో అనుకొని వచ్చినామా? లేదు కదా. మనం వచ్చింది అందరూ తల్లి కడుపు నుంచే వచ్చినాం. మనమరాలైనా బిడ్డ అయినా ఊరికే కూర్చున్న పాటు కూర్చొని టీవీ కాడ కూర్చొని అబ్బా కొంచెం మనమే కట్టుకోవాలి. ఎప్పుడు స్వామి అయితే చెప్తారు, పాప భీతి, దైవ ప్రీతి, సంఘనీతి. పాపం పాపం చేస్తే భీతి ఉండాలి, నేను పాపం చేసిన తప్పు ఇది అన్న భీతి ఉండాలి. సంఘ నీతి, సంఘంలో ఏది నీతో అది పాటించాలి. అయా ఏముంది వాళ్ళు వాళ్ళు ఏం మాట ఏంది అని బట్టలు ఇప్పుకొని తిరుగుతామా? తిరగం కదా. ఇవాళ పట్ల తయారైంది మనుషులు. ఏముంది, ఏం ఏమన్నా అది ఏమైనా చేస్తున్నామా, ఏం చేయట్లేదు అని అట్లా తయారు. దైవ ప్రీతి, దేవుడి మీద ప్రీతి ఉన్నప్పుడు ఇవి ఇవి చేయమని పాప భీతి ఉంటుంది, సంఘ నీతి ఉంటుంది. ప్రభుత్వ చట్టబంధ ప్రభుత్వం గవర్నమెంట్ ఏదైతే చట్టం విధించిందో ఆ చట్టాన్ని అతిక్రమించరాదట, దాన్ని రూల్ అంటే రూలే చేయాలట. అలాగే సత్యసాయి సంస్థలోని సభ్యులు భక్తులు స్వామి క్రమశిక్షణ కలిగి సాధనలు చేయుటకు నవసూత్రాలు నవసూత్రాలు ఆదేశించాడు స్వామి. ప్రతిరోజు భక్తి శ్రద్ధలతో ధ్యానము జపము క్రమం తప్పక చేయాలి. అందరూ ఎంత కొంత భజన వారానికి ఒకసారైనా కుటుంబ సభ్యులు అందరూ కలిసి భజన అంటే మీకు నెలకు ఒకటి వస్తుంది, సంవత్సరంకు తొంభై రూపాయలు. ఆ ఆ తొంభై రూపాయలు తెప్పించుకోండి. దాంట్లో ఎన్నో స్వామి గురించి ఉంటాయి, రామాయణం గురించి ఉంటుంది, మహాభారతం గురించి ఉంటుంది. ఆయన చేసిన ఇతరులను నిందించరాదు, ఇతరులతో వివాదం పెట్టుకోరాదు, తర్కం పెట్టుకోవద్దు. నేనే మంచిదాన్ని, టైమే కుదురుతలేదు, ఎప్పుడు ఏదో ఒకటి అవుతుంది. అయితే టైంకు తాళం వేసే టైంకు చుట్టం వస్తాడు, లేకుంటే ఇంకేమో అవుతుంది, లేకుంటే నాకే కడుపు వస్తుంది, లేకుంటే ఇంకే. నువ్వు ఒక్క అడుగే, ఇవాళ నేను ఎట్లా నన్న వెళ్తా, ఏదన్నా జరగని అని నువ్వు ఒక్క అడిగే ఆయన లాక్కపోతాడు. అది మన లోపల లేకనే, నీకేమో అయిందని కాదు, ఆ చుట్టాన్ని తీసుకొని పో. ఇక్కడ బాగా జరిగితే భజనలు మంచిగా ఉంటుంది, ఆ మందిరం చూద్దురా ఎంత బాగా జరిగిందో ఎట్లున్నదో చూద్దురా అని చెప్పి తీసుకెళ్ళు. ఏం పోయింది, వాళ్ళు కూడా సంతోషపడతారు. లేకపోతే ఒక ఆ వచ్చిన చుట్టానికి ఏమన్నా మీకు మాకు నచ్చదండి ఇదంటే, నువ్వు కూర్చో నేను వచ్చేదాకా గంట సేపట్లో వస్తా అని చెప్పి కూర్చోబెట్టండి, తప్పులేదు. ఆ చుట్టం మీకు ఎప్పుడు మంచికి చెడుకు చేయడు, దేవుడు చేస్తాడు. మనం చేసే దేవుడే. వాళ్ళకి మొహమాటం లేకుండా చెప్పొచ్చు నిష్కర్షగా, అంటే మనం కోపంతో చెప్పొద్దు, అది కూడా చాలా సంతోషంగా నువ్వు టీవీ పెడతా, నువ్వు చూసుకుంటా కూర్చో, నేను భజనకు వస్తా అంతే. ఓం భూర్భువస్వః తస్య విదుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. లడ్డు నైవేద్యం పెట్టండి. లడ్డు నైవేద్యం ఏంది? నాలుగో కథ ఇది, ఇప్పుడు ఐదోది. బోరు కొడుతుందామా? కొంచెం ఫాస్ట్గా చెప్పన్నా, ఇంకా అంతకన్నా ఫాస్ట్గా చెప్పొస్తలేదు నాకు. ఆకలి అవుతుందా? ఇవ్వండి. ఓం ప్రాణ నమస్కారం. సర్వదేవతా తీర్థస్వరూపం నిత్యోత్సవ ప్రధానంత నిత్యానంద నిరంజన నీరాజే శ్రీ సాయి స్వామి నిత్యానంద ప్రదో భవ సంతత శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు నిత్యశ్రీరస్తు నిత్యమంగళ. పిలిచి జరపబడుతున్నది. అందరూ ప్రతిరోజు రుద్రం చదవండి. రుద్రం చదివితే భద్రంగా ఉంటారన్నారు స్వామి. ప్రశాంతంగా నాలుగు సంవత్సరాలు పడుతుంది పడుతుందని భావించిన హాస్పిటల్ పుట్టపర్తిలో స్వామి ఇరవై రెండు సంవత్సరం ఇరవై రెండు నాడు పంతొమ్మిది వందల తొంభై రోజు ప్రకటించింది స్వామి. నేను నెక్స్ట్ ఇయర్ ఆ రోజే ఇరవై రెండు ఇరవై మూడో తారీఖు నాడు ఆపరేషన్లు జరుగుతాయి, థియేటర్ స్టార్ట్ అయిపోతుంది అంటే అందరు ఆశ్చర్యపడ్డారట. ఎంతో ముందుకు అభివృద్ధి చెందే అటువంటిది ఆరు నెలల సంవత్సరం లోపల స్వామి చేస్తా అంటున్నారు, ఇది ఎట్లా చేస్తారు అని అందరికీ.